హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ మొత్తం కూడా ఇన్విజిబుల్ అండి, ఎక్కడా కూడా కనిపించదు. లోపల వచ్చేసి మనకి ప్యాడెడ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ కూడా అసలు ఒక్క కుట్టు కూడా బయట కనిపించకుండా బ్లౌజ్ అనేది కుట్టాను. అది కూడా ఈ piping అనేది చాలా కావాలండి. ఇదివరకు అయితే నేను చాలా తిప్పలు పడేదాన్ని. సో నేను నా ఒక వీడియో అనేది మీతో షేర్ చేశాను కదా, కలకత్తా టైలర్స్ దగ్గర నుంచి మనకు ఒక చిన్న ఈజీ మెథడ్ అనేది వచ్చిందని చెప్పేసి piping కోసం ఆ మెథడ్ తోటే ఈ బ్లౌజ్ అంతా కుట్టానండి. టైం తక్కువే పట్టింది. నార్మల్ పాదంతోనే మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇన్విజిబుల్ piping అయితే వేశాను. ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయట కనిపించకుండా. అదేవిధంగా ప్యాడెడ్ బ్లౌజ్ అనమాట. లోపల మనం కప్స్ పెట్టి చూడండి, బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట. మన కస్టమర్కి బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకి రెడీమేడ్ స్టైల్ అయితే ఇలా ఫినిషింగ్ అయితే ఉంటుంది. చూడండి, మొత్తం ఫైనల్గా ఇలా ఉంటుంది. చాలా నీట్గా ఉంటుందండి. మొత్తం కూడా రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది. చూడండి, ఒక పోగు కూడా బయట కనిపించదు, అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది బొట్టిక్ లెవెల్లో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. piping కోసం క్లాత్ని ఇలాగ రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసిన తర్వాత ఎంత కావాలో అంత కట్ చేసుకుంటూ వెళ్ళాను. కటింగ్ చేయడానికి నాకు టైం అనేది సేవ్ అయింది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ముందుగా కటింగ్ చేసుకున్నది. అయితే నేను ఎలాగా ఒకసారి అయితే రఫ్గా చూపిస్తాను. ఆల్రెడీ నేను వీడియో వీడియో అనేది పోస్ట్ చేశాను, ఇంకొకసారి మీకోసం చూపిస్తాను. ఈ కోరస్ అనేవి నాకు ఆపోజిట్లో పెట్టేసుకున్నానండి. ఓపెనింగ్స్ అనేవి నా వైపు ఉన్నాయి. ఇలాగన్నా వేసుకోవచ్చు, లేదంటే అవతల వైపు కానీ వేసుకోవచ్చు. దూరం నుంచి చూపిస్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఓపెనింగ్స్ నాకు ఆపోజిట్లో ఉన్నాయి, ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఇలాగా సగానికి ఫోల్డ్ చేశాను. దాన్ని తీసుకొచ్చి ఎక్కడైనా పెట్టచ్చు, లేదంటే ఇక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడైనా పెట్టవచ్చు. ఏదైనా ఒకటే. నా చేతి వాళ్ళ ప్రకారం, అంటే నా చేతి వాళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇలా పెట్టేసుకుని మళ్ళీ నా వైపు ఇంకో ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అంతే. ఫోల్డ్ చేసుకుని తిన్నగా కుట్టు కుట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి piping క్లాత్లు అనేవి రెడీ అయిపోతాయి. చాలా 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 టైం సేవ్ అయింది నాకైతే. ఇవి వచ్చేసి నెక్స్ట్ దేనికైనా బ్లౌజ్కి వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ని ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని సపరేట్ చేసేయాలి. సో మనం అయితే ప్రిన్సెస్ కట్ కోసం కట్ చేయకూడదండి ముందుగానే. ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్కి అయితే నేను piping వేసేస్తున్నాను. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, నాకు ఎప్పుడు ఇటు సైడ్ నుంచే వీలుగా ఉంటుంది కాబట్టి నేను ఇటు నుంచి చూసుకుంటున్నానండి. ఎంత కావాలో అంత తీసేసుకుని నేనైతే పాదం ఇంచు అంత ఉంచుకుని మిగతాది కట్ చేస్తాను. ముందుగానే కట్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఏమన్నా క్లాత్ మిగిలిందనుకోండి, piping క్లాత్ పోగులు బయటికి వెళ్ళిపోతాయి అనమాట. అందుకనే మనం ఎప్పుడైనా కట్ చేసుకుని కుట్టు ముందే ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు ఇటు స్టార్ట్ చేసేయకూడదు, ఇటు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే ఇటు నుంచి స్టార్ట్ చేసుకుంటేనే మన piping అనేది పైకి కనిపిస్తుంది. చూడండి, నార్మల్ పా పాదంతోనే బ్లౌజ్ మొత్తం నార్మల్ పాదంతోనే నేను కుట్టేశాను. ఇదంతా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇక స్క్వేర్ వచ్చిన చోట, ఓకేనా, స్క్వేర్ వచ్చిన చోట ఒక చిన్న మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ మన వైపుకి తిరగండి. ఇలా చిన్న ఓపెన్ చేసేసి ఇలాగా ఫోల్డింగ్ చేసేసి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే నార్మల్ పాదంతోనే. చూసారు కదా, నార్మల్ పాదంతోనే నాకు థ్రెడ్ తయారు చేసుకుంటానికి చాలా తక్కువే టైం పట్టింది ఈ టిప్ వాడటం వల్ల. ఎవరైనా ఈ టిప్ చూడకపోతే ఒకసారి అయితే చూడండి, అన్ని స్క్రీన్లు ఇస్తాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి రౌండ్, అది ఇక్కడ స్క్వేర్ వచ్చిన చోట. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు తిప్పేయాలన్నమాట. ఉల్టానే నా వైపు వేసేసుకున్నాను ఇలాగా నీట్గా. ఇప్పుడు కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసేసుకుని మళ్ళీ సేమ్ పైపింగ్ ఎలాగైతే కుట్టామో అదే విధంగా ఇప్పుడు కుట్టాలి అన్నమాట. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నాకైతే ఈసారి విసుగు రాలేదండి పైపింగ్ కోసం అయితే. నిజంగా చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, మీరందరూ ఛానల్ చూస్తూ ఉంటారు కదా, ఏ ఛానల్ అయితే మన దగ్గరికి వచ్చిందో పైపింగ్ కోసము. ఇలా మన వైపుకు ఒక చిన్న కుట్టు వేయాలండి, అప్పుడే మనకి పైపింగ్ అనేది ఫినిషింగ్ ఉంటుంది. అంటే ఎల్ షేప్ వచ్చిన చోట మనకి బ్లౌజ్ వైపుకి ఒక కుట్టు, మళ్ళీ మన వైపు కుట్టు వెళ్ళాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని ఇక్కడ స్క్వేర్ వచ్చిన చోట చిన్న టక్ పెట్టేసుకోండి ఇలాగా. తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని మొత్తం కూడా ఇక్కడ ఇలా అనండి, ఇలాగా చూసారా ఒక కుట్టులా పడింది కదా, అదొక చిన్న టిప్ లాంటిది. ఇలా క్లో ఇలాగా చేసేసుకుని పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఎంత నీట్గా వచ్చింది చూసారా, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టారంటే ఇక్కడ స్క్వేర్ వచ్చిన చోట మళ్ళీ ఇలాగా కింద జస్ట్ రౌండ్గా వస్తుందన్నమాట. మొత్తం స్క్వేర్ కాదు, ఇక్కడ జస్ట్ కింద రౌండ్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా ఇలా తీసేసుకుని మనం జాయిన్ చేసుకుందాం. ఎక్కడ కూడా ముడతలు రాకుండా జాయిన్ చేసేసుకోండి, లేకపోతే మళ్ళీ ఫిట్టింగ్ దగ్గర మార్పులు వస్తాయి. ఇలాగా పెద్ద కుట్టు మీద పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను స్టిచ్చింగ్. ఇలా స్ట్రేట్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇది ఒక్క వీడియో చూస్తే చాలు మీకు. ఇలా మొత్తం కూడా చేతితోటి అద్దుకుంటూ ఎక్కడికక్కడే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట మనకి ఇక్కడ టక్స్ ఉంటాయి కదా, అక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా అన్నిటికి అలాగే కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి, సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కట్ చేసి చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది.
అంతే, కట్ చేసేయండి మొత్తం కూడా. ఇలాగా జాగ్రత్త కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలి మనం ఫినిషింగ్ నీట్గా రావడానికి? ఇప్పుడు చూడండి, నేనైతే ఇక్కడ ఒక్క రెండు ఇంచుల వరకు కట్ చేసేయాలి. ఇక్కడ కుట్టు అనేది ఉంది కదా, కుట్టు విప్పేసుకోవాలి. ఇది బిగినర్స్ కోసం అండి ఈ టిప్స్ అనేవి. ఎవ్ అసలు రాని వాళ్ళు కూడా, ఇన్విజిబుల్ రాని వాళ్ళు కూడా ఈజీగా వేసేస్తారు నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ చూడండి, ఇలా పెడితే ఇలా పెడితే మనకి piping వస్తుందో చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి piping అనేది బయట కనిపిస్తుంది అనమాట ఇలాగా. ఓకేనా? ఇలా చూసుకుని ఎంత పొడుగు వస్తుందో చూసుకుని కట్ చేసుకోవాలి ముందే. పాదం ఇంచు అయితే ఉండాలండి. ఇంత వచ్చింది, ఇంత కట్ చేసాను. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇలాగా చూసుకోవాలన్నమాట. కుట్టే ముందే ఎటు వస్తుంది ఏంటని చూసుకోవాలి. లైనింగ్తో కుట్టట్లేదండి, లైనింగ్ వదిలేసి కుడుతున్నాను. ఓకే, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అంతే, ఇది అయిపోయింది. ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి లైనింగ్ లైనింగ్ ఎటు వస్తుందో చూసుకోండి. లైనింగ్ది ఇది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీన్ని కూడా మనం విడదీసేయాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానో ఫినిషింగ్ అయ్యాక మీకే అర్థమవుతుంది. ఇక్కడ అక్కడక్కడ కూడా కొద్ది కొద్దిగా విప్పేసుకోవాలి. ముందే విప్పేసుకున్నాం అనుకోండి మనకి ఫినిషింగ్ నీట్గా రాదు. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా అంతే, మనకి ఎటు ఎటైతే వాలు కుదురుతుందో చూసుకుని piping వాలు అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. పాదం ఇంచు ఉండాలండి. మన హాఫ్ ఇంచ్ వరకు కదా మనం ఖర్చు పెట్టుకుంది కటింగ్లో. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా మొత్తం కూడా. సో ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం కప్స్ పెట్టాలి లోపల. ఓకేనా? ఇలా గోరుతో గీకేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు కప్స్ ఎలా పెట్టాలో చెప్తాను. ఇంకా లైనింగ్ అటాచ్ చేయలేదు కదా, వెనక సైడ్ లైనింగ్ అటాచ్ చేయాలి. ఇప్పుడు అటాచ్ చేసే ముందు ఇక్కడ మొత్తం విప్పేద్దాం ఇదంతాని. వన్ సైడ్ మొత్తం విప్పేసుకోవాలి. దూరం కుట్టు వేసుకోవాలి, వీలైనంత వరకు దూరం కుట్టు వేసుకుంటే తొందరగా విప్పేసుకోవచ్చు. ఇప్పుడు నేను జాయిన్ చేసేస్తున్నాను చూడండి. ఇలా జాయిన్ చేస్తే పైకి కనిపిస్తుంది కుట్టు. ఇలాగ లోపల నుంచి జాయిన్ చేసుకోవాలి.
ఇక్కడ కప్పు సెంటర్ పాయింట్ మాట, మనకి చెస్ట్ పాయింట్ అది. అక్కడే మనకి కప్ అనేది రావాలి. చిన్న కుట్టు మీద పెట్టుకుని కుట్టుకుంటే డబుల్ కుట్టు కుట్టాల్సిన పని ఉండదు. ఇలా వచ్చింది. ఇప్పుడు మనం కప్ పెట్టాలి కదా, కప్పు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. ఇంకో ఇలా వచ్చింది. ఓకేనా? ఇక్కడ రావాలి మనకి పాయింట్. మన కప్పు తీసేసుకుని దాన్ని కూడా మిడిల్ ఒక పాయింట్ పెట్టేసుకోండి. దూరం నుంచి చూపిస్తాను, మీకు ఇంకా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ పెట్టేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా రావాలన్నమాట సెంటర్ పాయింట్. ఇది సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఆ మార్కింగ్ అనేది ఇక్కడ ఇక్కడ పెట్టేసుకుని దీని మీద కూడా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేయాలి. ఇక్కడ మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు కొంచెం కూడా ఫినిషింగ్ అనేది మిస్ అవ్వదండి. ఎంత బాగా వస్తుందంటే నేను చెప్పిన టిప్స్ కనుక మీరు బ్లౌజ్ అనేది కుట్టారంటే, నేను ఇవి ఎందుకు విప్పుకుని మళ్ళీ కుట్టమంటున్నానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎక్కడ కూడా కొంచెం ఎక్కువ తక్కువ రాదు. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. రెండోది కూడా మీరు దూరం నుంచి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ కూడా ఓపెన్ చేసేస్తానండి. ఇలా ఓపెన్ చేసి కుట్టడం వల్లనే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసుకుని మనం ఇప్పుడు వాళ్ళ చేతి వాళ్ళని బట్టి ఇలాగా ఇక్కడ దాకా వచ్చింది. పాదం ఇంచు ఉంచుకుని క్లాత్ని కట్ చేసుకోండి. ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే పోగులు బయటకు రావడం వల్ల మనకి మళ్ళీ విడత అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు అవసరమైతే అప్పుడే కుట్టుకోవాలి. ఇక్కడ ఇలా రావాలండి. ఓకేనా? ఇప్పుడు ఇలాగా పెట్టేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక టూ టూ ఇంచెస్ తీసేసేయండి ఇక్కడ బయటికి. ఇక్కడ వస్తుంది సెంటర్ పాయింట్, అంటే చెస్ట్ పాయింట్. నేను ఇప్పుడు అయితే మొత్తం విప్పేస్తున్నాను ఫ్రంట్ పార్ట్ అంతా. విప్పేస్తే మనకి ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. ఎలాగో మనకి కప్స్ పెట్టడానికి కావాలి కదా.
ఇలాగా. ఓకేనా? ఇలాగా వస్తుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అని జాయిన్ చేసేద్దాం. ఇలా ఇలా పెట్టేసుకుని ఎక్కడ దాకా వచ్చిందో చూసుకోండి. ఇలాగా మొత్తం కూడా నార్మల్ పాదంతోనేనండి, ఎక్కడా కూడా మనకి సింగిల్ పాదాన్ని అయితే వాడలేదు. సింగిల్ పాదంతో వాడితేనే మనకి ఇంకా లూజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పైపింగ్కి. ఇలా నార్మల్ పాదంతో వాడితేనే మనకి బాగుంటుంది. ఇంగో చూడండి చూడండి ఇప్పుడు చూడండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని జాయిన్ చేద్దాం. ఓకేనా? ఇలాగా ఇలా పెట్టేసుకుని చిన్న కుట్టు మీద కుట్టుకుంటే మనకి డబల్ పని ఉండదు. ఇలాగా ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మిడిల్ పాయింట్ ఉంది కదా, చెస్ట్ పాయింట్, అక్కడ మనం కప్పు పెట్టాలి. ఇంక ఇక్కడ పాయింట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని కూడా మిడిల్ ఒక మార్కింగ్ లాగా వేసేసేయండి. ఇలాగా ఇక్కడ ఇలా పెట్టేసేయండి. పెట్టేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. తీసేసేయండి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని రెండు మూడు సార్లు స్టిచ్ వేసుకుంటే జరగకుండా ఉంటుంది, అంతే. ఇప్పుడు చూడండి మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేస్తాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకెక్కువ తక్కువ అస్సలు రాదు. ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే ఇదే మెథడ్. బాగా సెట్ అయింది అన్నారు బ్లౌజు. నేను ఆది బ్లౌజ్ చూపించాను కదా, అది బొటిక్స్లో కుట్టించారంట. ఇది నేను కుట్టిన బ్లౌజ్. రెండు ఫిట్టింగ్లు సేమ్ ఉన్నాయని చెప్పారు. మనకి ఎలాంటి కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. ఇలా చిన్న చిన్న టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే మాత్రం చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. సో చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో, అస్సలు ఒక పోగు కూడా బయట కనిపించకుండా పైపింగ్ ఎలా వేసామో. సో నెక్స్ట్ వీడియోలో నేను రిమైనింగ్ పార్ట్ చూపిస్తాను. నాకైతే ఎలాంటి విసుగు రాలేదండి, నాకు చాలా తొందరగానే అయిపోయింది. Back part hands next video చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.